ఓం నమో వెంకటేశాయ. యుద్ధము లేని పురాణము లేదు. రామాయణము యుద్ధమే, మహాభారతము యుద్ధమే, భారతదేశ చరిత్ర అంతా యుద్ధమే. యుద్ధం సంగతి అటు పక్కన పెడితే మనకు ప్రతి సంవత్సరము అక్కడ ఇక్కడ తుఫాన్లు వస్తూ ఉంటాయి. తుఫాన్ రాబోయే ముందు వారం రోజుల ముందు నుంచి చెప్తూ ఉంటారు. బంగాళాఖాతంలో 800 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్ల దగ్గర అల్పపీడనం ఏర్పడింది, ఫలానా దిశగా ఇంత వేగంతో నడుస్తూ ఉంది, దాని ప్రయాణం బహుశా ఈ కడలూరు దగ్గరనో, చెన్నై ప్రాంతంలోనో, నెల్లూరునో, విశాఖపట్నం ఏదో ఒక ప్రాంతం చెప్తూ ఉంటారు, ఒరిస్సా అని, బెంగాల్ అని అట్లా. అలా 10 రోజులు 8 రోజులు ముందు నుంచి దాని సంకేతాలు తెలుస్తూ ఉంటాయి. అది నెమ్మది నెమ్మది నెమ్మదిగా దగ్గరకు వస్తుంది. ఒక 100 కిలోమీటర్ల దగ్గరకు వస్తే స్పష్టంగా ఖచ్చితంగా ఇదిగో ఇక్కడి నుంచి ఈ మార్గంలో పోతుందనేది చెప్తారు. ఇక 10 రోజుల నుంచి మామూలుగా ఏముండదు, కానీ ఒక 48 గంటల ముందు నుంచి విపరీతంగా మబ్బులు రావటం, విపరీతమైన చలి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గాలి వర్షం గాలి వర్షం కలుస్తూ కలుస్తూ పెద్దదవుతుంది. తుఫానుని వ్యావహారికంగా గాలివాన అని కూడా అంటూ ఉంటారు. చిట్ట చివరికి ఆ వాయుగుండము అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత ఆ వాయుగుండము తీరాన్ని దాటాలి. అంటే సముద్రం మీద వస్తూ ప్రయాణం చేస్తున్నది సముద్రం నుంచి నేల మీదకి వస్తుంది. సముద్రం నుంచి నేల మీదకి వచ్చినప్పుడు ఇక అక్కడ ఇళ్ళు ఉండొచ్చు, ఊర్లు ఉండొచ్చు, చెట్లు ఉండొచ్చు, అడవులు ఉండొచ్చు, కొండలు ఉండొచ్చు. ఏదొచ్చినా ఇక ఆ తాకిడికి, ఆ వేగానికి, ఆ సాంద్రతకి అక్కడ ఉండేవంతా ధ్వంసం అవుతాయి. ఇంతకీ అది ఆ తీరాన్ని దాటేటువంటి సమయం ఎంత ఉంటుందంటే గట్టిగా ఒక అరగంట ఉంటుంది. అరగంట తర్వాత అది ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోతుంది ముందుకి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి అది ఛత్తీస్గఢ్ మీదుగా వెళ్ళిపోవచ్చు, తెలంగాణ మీదుగా వెళ్ళిపోవచ్చు, కర్ణాటక మీదుగా వెళ్ళిపోవచ్చు, ఏదో ఒక మార్గం తీసుకొని. అంత వాయుగుండము దాని వ్యాసము ఎంత ఉంటుందంటే మహా అయితే తీరం తాకినప్పటికీ వాయుగుండం వ్యాసము కిలోమీటర్ కూడా ఉండదు.
కానీ అది 600-700 కిలోమీటర్ల దగ్గర ఉన్నప్పుడే మనకు వర్షం వస్తుంటుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, యుద్ధాన్ని గురించి చర్చించటము, యుద్ధాన్ని గురించి వ్యూహరచన చేయటము, యుద్ధాన్ని గురించినటువంటి ప్రయత్నం చేయటము, యుద్ధాన్ని గురించినటువంటి తయారీ, సైనికులు కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు, ఎక్కడెక్కడ ఏవేవి సమకూర్చుకోవాలి, ఎక్కడెక్కడ ఎవరెవరు చేర్చుకోవాలి, ఎక్కడెక్కడ ఎవరెవరు నిలబెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోవడం ఒక ఎత్తు. నిజంగా యుద్ధం చేసేటువంటి సమయం చాలా తక్కువ ఉంటుంది. అక్కడెక్కడో యుక్రెయిన్ యుద్ధమో ఇంకొకటో ఇంకొకటో సంవత్సరాల తరబడి జరగచ్చు. కానీ రామాయణ యుద్ధం జరిగింది 10 రోజులే, మహాభారత యుద్ధం జరిగింది 18 రోజులు. దాదాపు అవి ప్రపంచ యుద్ధాలతో సమానం కదా అవి. కానీ ఇప్పుడు మొన్న జరిగింది కార్గిల్ యుద్ధం జరిగింది, దాదాపు ఒక 20 రోజులు, 2 నెలలు జరిగింది అనుకుంటా, గుర్తులేదు. ఇప్పుడు జరిగింది మొన్న 2 రోజులు 3 రోజులు. దాన్ని యుద్ధం అందామా, అనొచ్చా అనకూడదా అంటే సాంకేతికమైన విషయాలు మనకు తెలియదు. కానీ నాకున్న అవగాహన ప్రకారము అంతర్జాతీయ చట్టాల ప్రకారము ఏ దేశ అంతర్గత విషయాల్లోనైనా సరే ఇట్లాంటి ఉగ్రవాదులు కానీ ఇట్లాంటి తీవ్రవాదులు కానీ ప్రవేశించి ఆ దేశాన్ని అస్థిరపరిచేటువంటి ప్రయత్నం చేస్తే అటువంటి తీవ్రవాద సంస్థలు కానీ వాళ్ళ మిగతా ఎక్కడెక్కడైతే శిక్షణా శిబిరాలు ఉన్నాయో వాటిని నేరుగా ధ్వంసము చేసేటువంటి అధికారము ఎవరికైనా ఉంది. కాబట్టి ఈరోజు పహల్గాంలో జరిగినటువంటిది ఇక్కడ ఇంకొక విషయం, ఆ ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఇక్కడ ఎవరో కొంతమంది రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి వ్యాఖ్యలను తీసుకుని వాళ్ళు మతం పేరు అడిగిలా చేయలేదు అని చెప్పి వాళ్ళకి ఏదో అన్నారు. స్వయంగా అక్కడ ఎవరైతే నష్టపోయారో, బాధకు గురైనారో, ఆ క్రూర కృత్యానికి గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడపడుచులు, స్వయంగా వాళ్ళే చెప్తున్నారు కదా, మా కంటి ఎదురుగా ఇది చదవమన్నారు, కలమా చదవమంటే చదవలేదు, తర్వాత వాళ్ళని ఏ రకంగా అవమానకరమైన పద్ధతిలో చూశారు, కాబట్టి వీళ్ళు హిందువులు అని చెప్పి తెలుసుకున్న తర్వాతనే కాల్చి చంపారు అని చెప్పి స్వయంగా వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు చెబుతూ ఉంటే దాన్ని పరిగణనలోకి తీసుకోకుండా రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వ్యాఖ్యలను తీసుకుని ఈ రోజున ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏదో ఒక మాట అన్నారు. కాబట్టి ఇవి వేరు. కానీ ఏవి లక్ష్యాల ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి శిబిరాలు ఏమున్నాయో వాటిని 1-2 రోజుల్లో స్పష్టంగా ఖచ్చితత్వంతో తీసి అవతల పారేశారు.
అయిపోయింది పని. మిగతా యుద్ధము ఇదంతా ఇప్పుడు ప్రధానమంత్రి గారు పహల్గాం తర్వాత మాట్లాడినటువంటి ఉపన్యాసంలో దీనికి కారకులైన వాళ్ళు లేదా ఈ రకమైనటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని అంతం చేస్తామని చెప్పారు. అంటే ఆ ప్రవృత్తి, ఆ తీవ్రవాదం దాన్ని లేకుండా చేస్తామని, అంతే తప్ప అంటే మామూలుగా ఇది అయిపోయిన వాతావరణం అంతా మారిపోయిన తర్వాత ఇప్పుడు ఇది చర్చ అవసరం లేదు. కానీ కొన్ని విషయాలు చెప్తామని చేస్తున్నాను. కాబట్టి మహామహా యుద్ధాలే 10 రోజుల్లో 15 రోజుల్లో సమాప్తం అయిపోయిన తర్వాత ఒక స్పష్టమైనటువంటి లక్ష్యాలను గురిగా పెట్టుకుని అంతవరకు మాత్రమే పరిమితంగా చేసినటువంటి ఒక ప్రయత్నం ఇది. అందులో పూర్తిగా విజయవంతంగా మన వాళ్ళు సఫలీకృతులు అయిపోయినారు. అందువల్ల నరేంద్ర మోడీ గారు ఈరోజు కేదార్నాథ్కి వెళ్ళారు. ఆయన పని అయింది. ఇప్పుడు ఆయనది వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు అంటే మనం దేనికి సంకేతంగా అనుకుంటున్నాం? మంగళ అంటే సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఎవరైనా దేవసైన్యానికి అధ్యక్షుడు. దేవసైన్యానికి అధ్యక్షుడుగానే ఆయన స్వభావం ఏమిటి? ఏమీ లేదు, వెనక ఎవరన్నా వస్తున్నారో లేదో చూసుకోడు, ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఎవరన్నా వచ్చినా రాకపోయినా పెద్ద తేడా ఏమి ఉండదు. ఆయన పని ఆయన చేసుకుంటూ ముందుకి వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు, ఏం చర్చలు జరుగుతున్నాయి, ఏం ఊహిస్తున్నారు, ఏం భావిస్తున్నారు, ఏం వ్యాఖ్యానం చేస్తున్నారు, ఏం రాస్తున్నారు, ఏం కూస్తున్నారు, ఇవన్నీ దేశమంతా ఏదో జరుగుతున్నాయి. కానీ ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నారు చక్కగా. మళ్ళీ ఈ రోజున అక్కడికి వెళ్ళిపోయారు, కేదార్నాథ్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి శివాలయాన్ని దర్శనం చేసుకునేటువంటి అంతా కూడా చూచాం. కాబట్టి ఆయన ఏం చేయాలా, ఏం చేస్తున్నాడు, ఎందుకు అది ఇంకా అందుబాటులో లేదు, మనకేం తెలియదు. కాబట్టి ఆయనకంటూ ఒక రచన ఉంది. ఆ రకంగానే ఇప్పుడు అయిపోయింది కదా, 11వ సంవత్సరం కూడా అయిపోతున్నది అనుకుంటాం. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశము సురక్షితంగా, సుభిక్షంగా, సువ్యవస్థితంగా ఉంది. అందువల్ల అందరము మన ఆలోచన, మన భక్తి ద్వారా కానీ గురువుల ద్వారా కానీ అందించినటువంటి సశక్తి, సుశక్తి ఇవన్నీ కూడా మనము మన దేశ ప్రధానమంత్రికి ఇచ్చేయాలి. మరింత స్పష్టంగా, మరింత ఖచ్చితంగా, మరింత వేగంగా, మరింత దృఢమైనటువంటి చిత్తముతోటి వారు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూనే ఉండాలి. అందుకు కావలసినటువంటి నైతికమైన బలము, ఆధ్యాత్మిక, దైవిక, ధార్మిక బలము మనం అందరం కూడా, అందరం యావత్ సమాజము, కోటాను కోట్ల భారతీయ సమాజము మనం సంపాదించుకున్న పుణ్యాన్నంతా కూడా వారికి ధారపోసి ఆ రకంగా దేశానికి మేలు చేసేటువంటి కార్యం మనం చేయాలి అని చెప్తూ జై శ్రీరామ్.